மனிதர் உணர்ந்து கொள்ள இது மனித காதல் அல்ல. సుభాషే బాగున్నారా?
బాగున్నా బాగున్నా.
బాగున్నారా? ఫోన్ చేశారా?
భోంచేసారా?
ఏమన్నా లాస్ట్ టైం వచ్చుంటే ఇదే పైన ట్రైన్ ఏదో పిచ్చి చెట్లు చూపించి ఫోటో ఎత్తుకోమన్నాడు. సో గైజ్ ఇప్పుడైతే మనం గునా కేవ్స్ కి అయితే వచ్చిందనమాట. చాలా రోజులు వెయిట్ చేస్తున్నా ఈ గునా కేవ్స్ అనేసి. ఫైనలీ ఆ మంజుమేల్ బాయ్స్ షూట్ చేసిన లొకేషన్.
కాదు, బయట అంగడి పెట్టుకున్నాడు ఒక వంశీ. వంశీ లేడు. అది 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 చెట్లా లేదంటే లేదురా.
ఆయన కనపడలే, సినిమాలో చూపించినట్టు నీకు ఆయన కనపడలే. ఏమేమి అడుగుతాండు చూడు నువ్వు. అంటే మంజుమేల్ బాయ్స్ లో సెట్ వేసింది కదా.
ఇది కూడా
மனிதர் உணர்ந்து கொள்ள இது மனித காதல் அல்ல. ఆహా ఆహా అన్నయ్య, మీరేమనుకుంటారు ఈ గునా కేవ్స్ గురించి?
చూద్దాం ముందు కేసు.
చూసి రివ్యూ ఇస్తావా? ఎంతసేపు మా మెయిన్ స్పాట్కే. మనకి ఇప్పుడు కావాల్సింది ఏం చెప్పా, డెవిల్స్ కిచెన్. చూద్దాం. ఆడ అంటే ఆడ బ్యారిగేట్లు అన్నీ వేస్తుంటారంట, అడిగినా అలో లేదు. తెలిసిందే కదా చాలా సూసైడ్స్ అవన్నీ జరుగుతాయి అనేసి తెలియకుండా పోయి లోయలో పడతారని క్లోజ్ చేసిండంట.
నీకెట్ తెలుసు? నీకెట్ తెలుసు?
ఇప్పుడే మన టూరిస్ట్ గైడ్ ఒక అంకల్ చెప్పింది కదా, అక్కడ లోయలు అంతా ఉంటే. అన్నా నువ్వేం చెప్తావు? సైలెంట్గా రాకపోతే ఏదన్నా మాట్లాడచ్చు కదా. బాగున్నారా?
బాగున్నా బాగున్నా.
బాగున్నారా? ఫోన్ చేశారా?
భోంచేసారా?
జా మంజుమల్ బస్సులో మరి ఏదైనా సీన్ చేసి పద్మా.
ఎవరురా నువ్వా? రేపు పండ్లుంది రా మాక.
ఏమన్నా పనులు ఎప్పుడు ఉండేదే కదా పన్నా. గుణ గుడిగేనా గుడిగేనా?
వాయి ఎక్కువ లేదురా.
నాకే గొడుగు గొడుగు పెట్టినా. ఓ ఓ ఓ ఓ
ఇదే యూకలిప్టస్.
wow wow wow
ఎంత ముందుందిరా?
finally Guna caves Guna caves అంటే ఎక్సైట్మెంట్ ఎక్సైట్మెంట్. దో మన సినిమాలో చూపించినట్టు అదే ఉంది.
పోదమా?
ఎటా ఎటా అటు పోయేసి అటు దిగి ఒకసారి చూసుకునే.
సినిమాలో చూసినట్టు
ఇదో మన మంజుమల్ బాయ్స్ ఈడే ఉండదు. యాడపా లోయా అటుపక్క పోదాంపా. లెఫ్ట్ లెఫ్ట్ జాక్ జాక్ ఇక్కడ చూడు జాక్. సో చాలా హుషారుగా ఉండాలా ఇక్కడికి వచ్చినప్పుడు. సినిమాలో చూపించిన దానికంటే భయంకరంగా ఉంది అదో.
సుభాష్ సురేష్ సురేష్ లేరా? సుభాష్.
సుభాష్ నా ఎందుకు నా సాహసాలు రానా. సో గాయ్స్ సూపర్ ఉంది. ఆల్రెడీ లోయలో పడిపోయింది కదా సుభాష్, సుభాష్ సార్ సుభాష్ సార్ అని అరుస్తాడు ఈడ.
సార్ కదా బాసే.
సుభాషే సుభాషే చాలా అంతా గేట్లేసి పెట్టేసిండ్రు. చాలా సేఫ్టీ ప్రికాషన్స్ అయితే తీసుకున్నారు అనమాట. పద పద ఎక్కు. ఎక్కడ ఇంకా పడితే ఏమన్నా ఉంటుందా? నువ్వేమనుకుంటున్నా దీని గురించి?
పడితే దాని గురించి ఎందుకురా ఆలోచిస్తావా? చూడరా, అరే వ్యూస్ ఎంజాయ్ చేయరా, పడేది పోయేది.
పనికి పడనా వ్యూస్ అంటే బ్రెయిన్ ఇంటం లేదే. ఈ మరికి వచ్చినప్పుడు ఆ మరి ఏదో పని ఏదో మైండ్కి గుర్తు చేస్తాంటే. గైజ్ ఇప్పుడు ఫైనల్లీ ఈ ప్లేస్ నుంచి విడిచిపెట్టి పోవాల్సిన సమయం ఆసన్నమైందనమాట. పోదాం నెక్స్ట్ వేరే లొకేషన్. ఫోన్లో ఛార్జింగ్ లేదు, పవర్ బ్యాంక్లో ఛార్జ్ లేదు. నైట్ అంతా మా అన్న స్టోరీలు వీడియోలు వేసుకునేకే సరిపోయింది. ఏం చేద్దాం. సో మంచి ఎక్స్పీరియన్స్ ఇదైతే గునా కేవ్స్. అంటే ఏం ఎక్స్పీరియన్స్ చేసినావు ఇదే పా గునా కేవ్స్ ఎక్స్పీరియన్స్ అయింది కదా పా.
గునా కేవ్స్ ఎక్స్పీరియన్స్.
ఫైనలీ ఎట్లుంటుందో చూడాలని చెప్పేసి
నువ్వు గునా కేవ్స్ లోపల పోయి చూసినావా?
దుమ్కేమంటావు లోపలికి పోయి.
బయట చూసినావు, గునా కేవ్ ఎక్స్పీరియన్సే చేయలే.
ఓయ్ అంటే ఇప్పుడేం నేను అంత సాహసం చేయాలనా?
నేను బయట చూసినావు, బయట ఎక్స్పీరియన్స్ చేసి అదే నేను చెప్పినావు,
గునా కేవ్స్ అంటే బయట ఎక్స్పీరియన్స్ చేసే మారుగా. అంటే ఇప్పుడు నేనేమి ఆ కేవ్స్ లో దుమ్కి పడి ఎక్స్పీరియన్స్ చేసి రావాలి బయటికి.
అదే పా నేను చెప్పింది, బయట ఎక్స్పీరియన్స్.
దిగుతాము బయటకు వచ్చే గ్యారంటీ ఉంటే చేయొచ్చు పా. ఏం గైస్ మా అన్నకి చూసినరా ఎంత ఇది ఆడేసుకుంటాడు. అంటే గునా కేవ్స్ ఎక్స్పీరియన్స్ చేయాలంటే దాంట్లో దిగి ఎక్స్పీరియన్స్ చేయాలన్నమాట. అదే కదా నీ నీ మైండ్. సో గైస్ ఇక్కడైతే భయంకరమైన వాన వస్తుంది. సో పోయేసి వేరే లొకేషన్లో పోయి కలుద్దాం. See you in next location. So guys ఇప్పుడైతే నెక్స్ట్ లొకేషన్ వచ్చేసి పైన్ ట్రీ ఫారెస్ట్ అనమాట. యాక్చువల్లీ లాస్ట్ టైం నేను వీడియోలో చెప్పుంటే కదా కొడైకెనాల్ అనేసి, ఆ రోజు ఏమైందంటే మేము కార్లో వస్తున్నాము, ఆయనకి పైన్ ట్రీ ఫారెస్ట్ ఏదని అడిగితే ఆడే ఏదో రోడ్లో నిలబెట్టి ఇదే పైన్ ట్రీ అన్నాడు. అదే ఏదో పిచ్చి చెట్లు. సో ఇది ప్రాపర్ పైన్ ట్రీ అనమాట. చాలా షూటింగ్లు అయితే జరిగినాయి షూటింగ్ స్పాట్లో. ఏమన్నా లాస్ట్ టైం వచ్చుంటే ఇదే పైన్ ట్రీ అని ఏదో పిచ్చి చెట్లు చూపించి ఫోటో ఎత్తుకోమన్నాడు. ఎంత బెక్కర్ చేస్తారు అబ్బా. Wow, really really amazing. Wow, ఇక్కడ హార్స్ రైడ్ అన్నీ ఉండి వచ్చి హెవీగా ఎంజాయ్ చేయొచ్చు అనమాట.